ఈరోజు చవితి కదండి, నేను పాలతాలికలు చేస్తున్నాను వినాయకుడికి. అర కేజీ రైసు బియ్యం పిండి, అలాగే అర కేజీ బెల్లం అండి కొట్టి పక్కన పెట్టాను. ఇప్పుడు పిండి ఉక్కించుకోవడానికి వాటర్ వేసాను. పొయ్యి మీద గిన్నె పెట్టి వాటర్ వేసాను. 2 గ్లాసులు పిండి అండి, 3 గ్లాసులు వాటర్ వేసాను. కొంచెం నెయ్యి వేసుకుందాం ఇందులోని, బాగుంటుందండి నెయ్యి వేసుకుంటేనే. లైట్గా ఉప్పు, అలాగే బెల్లం కూడా వేసేసుకుందాము వాటర్లోని. ఈరోజు చవితి కదండి, పాల తాలికలు చేస్తున్నాను నేను. ఇది అర కేజీ బియ్యం పిండి. పొయ్యి మీద నీళ్లు పెట్టానండి. కొంచెం నెయ్యి వేసి, కొంచెం ఉప్పు వేసి, చిన్న బెల్లం ముక్క వేసి 3 గ్లాసులు వాటర్ పెట్టానండి. 2 గ్లాసులు పిండి కదా, అందు గురించి 3 గ్లాసులు వేసాను. ఇది బాగా మరగాలి మనం పిండి ఉక్కించుకోవటానికి. అలాగే బియ్యం పిండిలో ఒక స్పూన్ గోధుమ పిండి వేస్తున్నానండి నేను. ఇదంతా కలిపేసుకోవాలి. ఈ లోపల వాటర్ మరగాలి. పిండి ఉక్కించడానికి వాటర్ పెట్టాం కదండి, ఎసరు పెట్టాం కదా మనం. ఇప్పుడు ఈ పిండిని ఇందులో వేసేసుకుందాము. బియ్యం పిండి, లైట్గా గోధుమ పిండి ఒక స్పూన్ గోధుమ పిండి వేసాను కదండి, రెండు కలిపి వేసేసుకుందాం ఇందులోని. కలుపుకుందాము. ఇది దగ్గరికి పడాలండి, దగ్గర పడాలి ఇది. అదే ఉండ కింద అయిపోవాలి. ఇంకా దగ్గర అవ్వాలండి. పిండి అంతా, పొడి పిండి అంతా మొత్తం ఉక్కుపోవాలి, మగ్గిపోవాలి. ఉక్కుపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసేద్దాము. మనం తాలికలు చేసుకోవాలంటే పిండి చల్లారాలి. పాల తాలికలకి పిండి ఉక్కించాను కదండి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకున్నాను. దీన్ని ఇలాగ ఉండ కింద చేసేసుకుందాం, మెత్తగా కలుపుకొని ఇలా ఉండ కింద చేసాను. ఇప్పుడు తాలికలు చేసుకుందామండి. ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకొని ఇలా తాలికల కింద చేసుకుందాము.
ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం చేసుకొని. కొంచెం పొడిపిండి జల్లుకోవాలి, లేకపోతే రావు. అన్నీ ఇలాగే చేసేసుకుందామండి. పిండి ఉక్కిచ్చాను కదండి, అందులోనే పాలు మరగబెడుతున్నాను. పాల తాలికలకి లీటర్ పాలు అండి, చిక్కటి పాలు వేసుకుందాము. ఇంకొంచెం వాటర్ వేసుకుందామండి, బాగా చిక్కగా ఉన్నాయి కదా. పాలు మరగాలండి. సగ్గుబియ్యం నానబెట్టాను, ఒక చిన్న గిన్నెడు నానబెట్టాను ఒక అరగంట ముందు. పాలు మరిగే వరకు ఆగుదాము. పాలు పొంగొచ్చే లోపల మరిగే లోపల అండి ఇప్పుడు మనం పాకం పట్టుకుందాం. డైరెక్ట్ బెల్లం వేయకూడదండి, పాలు ఇరిగిపోతాయి. అందుగురించి పాకం పట్టుకుందాం, తీగ పాకం లాగా లైట్గా వాటర్ వేసుకోవాలి. పాకం రావాలి. ఇది మరుగుతున్నాయండి పాలు. ఈ సగ్గుబియ్యం వేసేసుకుందాం మరిగే పాలలోని. సగ్గుబియ్యం ఉడకాలండి, ఒక 70% ఉడకాలి సగ్గుబియ్యం. పాకం వచ్చేసిందండి, స్టవ్ ఆఫ్ చేసేద్దాము. అలాగే ఇవి కూడా సగ్గుబియ్యం కూడా ఉడుకుతున్నాయి. ఉడికినాయండి, ఇలాగ ఉడికినాయి కదా, 70% ఉడికినాయి. ఇప్పుడు వేసేసుకుందాం మనం. తాలికలు చేసాం కదా, తాలికలు వేసేసుకుందాము. తాలికలు వేసేసుకుందామండి. చేసేసాను తాలికలు వేసేసుకుందాము. వేసిన కాసేపటి వరకు కలపొద్దండి, అలాగే వదిలేయాలి ఒక 5 నిమిషాలు. మొత్తం వేసేసుకుందాము. ఉడుకుతున్నాయండి. ఇప్పుడు కొంచెం ఇలా కలుపుకోవాలి, అంటే ఎడకుండానే అవి. కొంచెం పలచగా ఉంది కదండి, ఇది చిక్కబడటానికి మనం మళ్ళీ కొంచెం పిండి వేసుకుందాము. అంటే పొడి పిండి అండి, పాల్లో కలిపాను పొడి పిండి. ఇప్పుడు ఇది వేసేసుకుందంటే చిక్కబడటానికి బాగుంటుందండి చిక్కగానే ఇలాగ వేసుకుంటేనే. అయిపోయిందండి, ఇలా చిక్కబడిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఇది కొంచెం చల్లారిన తర్వాత వేసుకోవాలి పాకం, బెల్లం పాకం అంటే పాలు కదండి, ఎరగకుండానే. ఇప్పుడు యాలక్కాయలు వేసుకుందాము.
స్టవ్ ఆపేద్దాము. పాకం కొంచెం చల్లారిందండి, వేసుకుందాము. తేల్చుకొని వేసుకుంటున్నాను. కలుపుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వేసుకోవాలి పాకం పాల గురించి. పాల తాలికలు రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ వేసుకుందాము. కొబ్బరి ముక్కలు కూడా నేతిలో వేయించాను, వేసుకుందాము. ఇందులోనే వేయించుకున్నాయి. వినాయక చవితి స్పెషల్ పాలతాలికలు రెడీ అయిపోయినాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.